నమస్తే రైతులందరికీ. ఇక్కడ చూడండి, మన పత్తి పంటకి అయితే ఈరోజు అయితే స్ప్రే అయితే మందులు అయితే చేస్తున్నాను. మనం ముందుగా వచ్చేసి ఇక్కడ చూడండి ఫ్లవరింగ్, ఎందుకంటే ఇప్పుడు గూడ అనేది పూత అనేది అక్కడక్కడ స్టార్టింగ్ ఉంది. వర్షాలు అనేది ఎప్పుడు పడ్డది తెలియదు, ఎప్పుడు పడేది తెలియదు. కాబట్టి మనం ముందు జాగ్రత్తగానే ఈ ఫ్లవర్ బూన్ అనే మందుని మనము తీసుకోవడం అయితే జరిగింది. ఇది ఎకరాకు వచ్చేసి మనకు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అయితే వేసుకోవాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా ఇది ఒక లీటర్ వచ్చేసి లీటర్ వచ్చేసి రెండు ఎకరాలకు వస్తుంది. రెండేళ్ళకు రెండు ఎకరాలకు వస్తుంది. ఇది దీని ధర వచ్చేసి ఐదు వందలు ఉంటుంది. ఇది ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. మీకు కూడా కావాలనుకుంటే వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, పంపించడం అయితే జరుగుతుంది. చూడండి, ఇక్కడ మనము మనకు తగినంత నీటిలో అయితే ఇది కలుపుకోవడం అయితే జరుగుతుంది. చూడండి, ఈ ఫ్లవర్ బూన్ మంచిగా కా పూత కూడా రాలకుండా ఉండడానికి సైడ్ బ్రాంచెస్ మంచిగా గ్రోతింగ్ కూడా దానికైతే పనిచేయడం అయితే జరుగుతుంది. దీంతోపాటు మనకు మనం ముందుగానే చెప్పడం అయితే జరిగింది, all clear all clear plus ఈ ఆగ్రో ఆగ్రో నైంటీ కూడా, ఎందుకంటే వర్షాలు పడే టైం ఉంది. దాంతోపాటు ఈ ఖచ్చితంగా మనం ఈ ఆగ్రో నైంటీని అయితే ఖచ్చితంగా వాడాల్సి అయితే ఉంటుంది. అది చెప్తా చూపిస్తాను చూడండి మీకు ఈ వీడియోలో. ఇది చూడండి, ఇది ఆగ్రో నైంటీ. ఇది కూడా మనకు అప్సైట్ కంటే చాలా మంచిగా అయితే పనిచేయడం అయితే జరుగుతుంది. అప్సైట్ వచ్చేసి మనకు మన ఆన్లైన్లో కానీ ఎక్కడ తీసుకున్నా పన్నెండు వందలకు లీటర్ వస్తుంది. ఇది కేవలం వెయ్యి రూప వెయ్యి రూపాయలకే మనము ఎక్కడికైనా డెలివరీ పంపించడం అయితే జరుగుతుంది. లీటర్ వచ్చేసి వెయ్యి రూపాయలు. ఇది కూడా కంపల్సరీ మీరు స్ప్రే చేసే మందులలో ఖచ్చితంగా వాడండి. ఖచ్చితంగా వాడితేనే రైతుకు తక్కువ ఖర్చులో, ఎందుకంటే స్ప్రే అనేది ఒక ఈరోజు స్ప్రే చేసినామంటే ఒక ఇది లేకుండా స్ప్రే చేస్తే ఒక టెన్ డేస్ మైలేజ్ అనేది మనకు రావడం అయితే జరుగుతుంది. అనుకోకుండా వర్షాలు వచ్చినప్పుడు కూడా మనకు మంచిగా పనిచేయడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి మనము ఒక ఒక ఈ డ్రమ్ముకు వచ్చేసి మనము అరవై ఎంఎల్ చొప్పున అయితే వేసుకున్నాం. ఇంకా ఎక్కువ కొద్దిగా ఎక్కువ వేసుకున్నా కూడా ఏం కాదు. నేనైతే కొద్దిగా హండ్రెడ్ ఎంఎల్ అయితే వేయడం అయితే జరుగుతుంది. చూడండి, ఈ విధంగా మనకు కనిపించడం అయితే మీరు చూడండి. నాకు తగినంత నీళ్ళు అయితే తీసుకోవడం అయితే జరిగింది. అయినా ఇంకా కొద్దిగా వేస్తే మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో ఇంకా కొద్దిగా అయితే వేయడం అయితే జరుగుతుంది. చూడండి, నెక్స్ట్ మన బ్రాండ్ ఇది మనం గత మూడు సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నాము, ఆల్ క్లియర్ పత్తిలో స్ప్రే చేసుకోండి అని ప్రతి ఒక్క రైతుకు కూడా చెప్తా ఉన్నాము. మేము కూడా స్ప్రే చేసిన తర్వాతనే ఇది మొదటిగా పోయిన సంవత్సరం మనము పోయిన సంవత్సరం మనం రిజల్ట్ వచ్చిన తర్వాతనే వేరే రైతులకు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ మనకు ఈ పవర్ బ్లూను కానీ ఈ అప్సా నైంటీ మన సారీ అగ్రో నైంటీ కానీ క కలుపుకున్న మంచిగా కిందికి మీదికి మనం వాటర్ అయితే చేసుకోవాలి. అయినా చేసుకోకుండా కూడా అది మంచిగా మిక్స్ అయిపోతుంది. అయినా కూడా మనకు ఇప్పుడు చేసుకుంటేనే మనకు సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. ఎవరికైనా సరే కలసలేదనే ఉద్దేశం అయితే ఉంటుంది. కాబట్టి చూడండి, ఆ విధంగా అయితే నేను కలుపుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇది మనకు ఎందుకంటే ఖాతా ఈ ఫ్లవర్ బూన్ అనేది ఎందుకంటే ఇప్పుడు మనకు కింది నుంచి పూత అయితే స్టార్ట్ కావడం అయితే జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఈ పూతకు సంబంధించింది వేసుకోవాలి. అందుకోసమే ఇది మన ఆల్ క్లియర్ అండి. ఇది ఎకరాకు వచ్చేసి మనము టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే మనం వాడ వాడడం అయితే జరుగుతూ ఉన్నది. ఇది డైరెక్ట్ మనము ఆ బకెట్లో అయితే సపరేట్, ఎందుకంటే ఇదో నీళ్ళు నింపుకోవడానికి ఇబ్బంది అయితే ఉద్దేశంతో మనం డైరెక్ట్ సపరేట్ బకెట్లో అయితే అది కలుపుకోవడం అయితే జరుగుతుంది. చూడండి ఒకసారి, నేను ఒక మందు ఏదైనా చెప్పానంటే ఫస్ట్ నా పత్తి పంటలో వాడిన తర్వాతనే, మా పొలంలో వాడిన తర్వాతనే నేను రిజల్ట్ చూసి చెప్పడం అయితే జరుగుతుంది. ఈ ఆల్ క్లియర్ కూడా చాలామంది రైతులు వాడారు, మంచి రిజల్ట్ వచ్చిందన్న అని చాలామంది చెప్పాను చెప్పినందుకు ధన్యవాదాలు. ఎందుకంటే రిజల్ట్ వచ్చినందంటేనే మనకు మేము చెప్పిన మందు రిజల్ట్ వస్తే రైతుకు చాలా మేము చెప్పినందుకు స్ప్రే చేసినందుకు మంచిగా రిజల్ట్ వచ్చిందనే ఉద్దేశం కూడా మనకు సంతోషంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. నేను వచ్చేసి ఇది ఏడు ఏడు డబ్బాలకైతే చేసుకోవడం అయితే జరిగింది మన ఆల్ క్లియర్. చూడండి.